బీజేపీ సీనియర్ నాయకులు, రాజ్యసభ సభ్యులు డాక్టర్ కె లక్ష్మణ్ బుధవారం హైదరాబాద్ పాతబస్తీలో సుడిగాలి పర్యటన చేశారు. ఉదయం చార్మినార్ శ్రీ భాగ్యలక్ష్మి దేవాలయంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం తన పర్యటన చార్మినార్ శాసనసభ నియోజకవర్గం నుంచి ముందుకు కొనసాగింది. బీజేపీ చార్మినార్ కాంటెస్టెడ్ ఎమ్మెల్యే, గోల్కొండ జిల్లా ప్రధాన కార్యదర్శి టి ఉమామహేందర్ ఆధ్వర్యంలో దూద్బౌలిలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పాల్గొని స్థానిక బీజేపీ నాయకులు, కార్యకర్తలతో ఇంటరాక్ట్ అయ్యారు. అనంతరం లాల్ దర్వాజా మోడ్ నుంచి లాల్ దర్వాజా, రక్షాపురం మీదుగా విజయ సంకల్ప యాత్ర కొనసాగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఏళ్ల తరబడి పాతబస్తీలో అధికారం చెలాయిస్తున్న మజ్లీస్ పార్టీ వందల వేల కోట్ల రూపాయలు అక్రమంగా సంపాదిస్తూ పాతబస్తీ అభివృద్ధి నిరోధకులుగా వ్యవహరిస్తున్నారన్నారు. గ్రేటర్లోని అన్ని ప్రాంతాల్లో మెట్రో రైలు పరుగులు తీస్తుండగా పాతబస్తీలో మజ్లీస్ పార్టీ అడ్డుకుంటోందన్నారు. స్వార్థ రాజకీయాల కోసం మతాన్ని అడ్డుపెట్టుకుని ఇరు వర్గాల్లో మత విద్వేషాలు రెచ్చగొడుతున్న మజ్లీస్ పార్టీకి ఈసారి హైదరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం ఓటర్లు చెక్ పెట్టనున్నారన్నారు. ఇప్పటికే అన్ని వర్గాల ప్రజల నుంచి ఓవైసీకి వ్యతిరేకత ఎదురైందన్నారు. దారుస్సలాంలో ప్రభుత్వ జీవోలను తయారు చేస్తూ తమ ఇష్టానుసారంగా ప్రభుత్వ యంత్రాంగాన్ని దుర్వినియోగం చేస్తున్నారనే విషయాన్ని పాతబస్తీ ప్రజలు గుర్తించారన్నారు.